ఈ ఫోటోలో ఉన్నది ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోదీ. అప్పటి ఎమర్జెన్సీ కాలంలో జైలు జీవితాన్ని తప్పించుకోవడానికి ప్రధాని మోదీ ఇలా మారువేషంలో ఉన్నారు. దేశ చరిత్రలో ఎమర్జెన్సీ ఒక డార్క్ డే. ప్రజాస్వామ్యంపై జరిగిన అత్యంత దారుణమైన దాడి ఇది. ఉక్కు మహిళగా పేరు తెచ్చుకున్న దివంగత ప్రధాని ఇందిరాగాంధీ రాజకీయ జీవితంలో సరిదిద్దుకోలేని తప్పిదం ఇది. కాంగ్రెస్ పార్టీని నేటికీ వెంటాడుతున్న ఒక చేదు జ్ఞాపకం. దేశ ప్రజల స్వేచ్ఛ హక్కులు లేకుండా చేసిన రోజు ఇది. ఆనాడు తన అధికారాన్ని నిలబెట్టుకునే క్రమంలో ఇందిరాగాంధీ తీసుకున్న నిర్ణయం జన జీవనాన్ని అతలాకుతలం చేశాయి. జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు దాదాపు ఇరవై ఒక్క నెలల పాటు నియంతృత్వ పాలనలో ప్రజలు అల్లాడిపోయారు. లక్షలాది మంది జైలు పాలయ్యారు. భారత రాజ్యాంగం దేశంలో ప్రతి పౌరుడికి కల్పించిన ఫండమెంటల్ రైట్స్ లేకుండా చేశారు. ఇదే రోజున ప్రధానమంత్రి ఆదేశాల మేరకు దేశంలోనే టాప్ లీడర్స్ అయిన అటల్ బిహారీ వాజ్పేయి, మొరార్జీ దేశాయ్, బీజూ పట్నాయక్, చంద్రశేఖర్ లాంటి మరెందరో ప్రముఖులతో సహా లక్ష మందికి పైగా ప్రజలను నిర్బంధించి జైల్లో పెట్టడమే కాక ఎన్నికలను వాయిదా వేయడం జరిగింది. ప్రభుత్వ వ్యతిరేక నిరసనలు చేస్తే ఉక్కు పాదంతో అణిచివేశారు. పత్రికా స్వేచ్ఛపై ఆంక్షలు విధించడంతో పాటు కొన్ని చట్టాలను ప్రభుత్వానికి అనుకూలంగా మార్చడం జరిగింది. అసలు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని ఎందుకు విధించారు? ఇందిరాగాంధీ హయాంలో ఎమర్జెన్సీ విధించడానికి దారితీసిన పరిణామాలు ఏంటి? వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Let's get into the video. Congress party పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లోక్సభ ఎన్నికల్లో మూడు వందల యాభై రెండు సీట్లను కైవసం చేసుకుంది. అప్పటికే బ్యాంకులను జాతీయం చేయడం, లౌకికవాదిగా, పేదల పెన్నిధిగా, ప్రజా అభిమానం చూరగొని ప్రీతమ ప్రధానిగా పేరు తెచ్చుకున్న ఇందిరాగాంధీ భారీ మెజారిటీతో మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. పాకిస్తాన్తో యుద్ధం చేసి బంగ్లాదేశ్ ఏర్పాటులో ప్రధాన పాత్ర పోషించి తిరుగులేని నేతగా ఎదిగారు. తనను విమర్శించిన వాళ్లతోనే అపర కాళికా అవతారం అంటూ ప్రశంసలు అందుకున్నారు. ఈ క్రమంలోనే ఇందిరాకు ఉన్న గుంగి గుడియా అంటే మూగ బొమ్మ అనే ఇమేజ్ తొలగిపోయి దుర్గామాత ఐరన్ లేడీగా, అత్యంత శక్తివంతురాలైన మహిళగా ఆమె అవతరించారు. అయితే నాలుగేళ్ల తర్వాత కథ మొత్తం పూర్తిగా మారిపోయింది. దేశంలో కరువు కాటకాలు, నిరుద్యోగం పెరిగిపోయింది. పారిశ్రామిక అభివృద్ధి లేకుండా పోయింది. వెరసి అన్ని వర్గాల ప్రజల్లో అసంతృప్తి రగిలింది. దేశంలో ఈ పరిస్థితులకు తోడు ఎంపీగా ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదంటూ అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఎమర్జెన్సీ విధించడంలో కీలక పాత్ర పోషించిందని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి ఎన్నికల బరిలో దిగిన ఇందిరాగాంధీకి పోటీగా యునైటెడ్ సోషలిస్ట్ పార్టీ తమ అభ్యర్థిగా రాజ్నారాయణను నిలబెట్టింది. అయితే ఈ ఎన్నికల సమయంలో ఇందిర తన పదవిని, పలుకుబడిని ఉపయోగించి అక్రమాలకు పాల్పడ్డారు. ఓటర్లకు లంచాలిచ్చి విజయం సాధించారని ఆరోపిస్తూ ఆయన అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ పన్నెండున తీర్పు వెలువరించిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జగమోహన్ లాల్ సిన్హా ఎన్నికల్లో ఇందిరాగాంధీ ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డుపెట్టుకుని పవర్ని మిస్యూజ్ చేశారని ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఇందిరాగాంధీ ఎన్నికను రద్దు చేయడమే కాక మరో ఆరేళ్ల పాటు ఆమె ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయవద్దని తీర్పు ఇచ్చారు. దీంతో ప్రధాని పదవి నుంచి ఇందిరాగాంధీ దిగిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ సమయంలోనే అప్పటికప్పుడు ప్రధాని ఇందిరాగాంధీ తన అధికార నివాసంలో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. తనకు విశ్వాసంగా ఉన్న నాయకులు, సన్నిహితుల నుంచి సూచనలు తీసుకున్నారు. అప్పుడు ఇందిరా తనయుడు సంజయ్ గాంధీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు అప్పీల్కు వెళ్దామని ఆయన చెప్పారు. నేపథ్యంలోనే రూల్స్ ని అనుసరించి ఇందిరా ప్రధానిగా కొనసాగొచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కానీ ఫైనల్ జడ్జిమెంట్ వచ్చే వరకు ఒక ఎంపీగా మాత్రం ఆమె ఎన్నిక చెల్లదు అని స్పష్టం చేసింది. దీంతో దేశవ్యాప్తంగా ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా, అనుకూలంగా ప్రొటెస్టులు స్టార్ట్ చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలోనే అంతర్గతంగా అల్లర్లు, అశాంతి పేరుతో ఎమర్జెన్సీ డిక్లరేషన్ పై సంతకం చేయాల్సిందిగా ఇందిరా అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ మహమ్మద్కు కోరారు. ఆయన ఆమోదంతో భారత రాజ్యాంగంలోని three fifty two one article ప్రకారం జూన్ ఇరవై ఐదున అత్యవసర పరిస్థితిని విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఎమర్జెన్సీని ఇంపోజ్ చేశాక దేశవ్యాప్తంగా వివిధ నాయకులను, సీనియర్ జర్నలిస్టులను ఇలా దాదాపు పదకొండు లక్షల మందిని జైల్లో నిర్బంధించారు. అదేవిధంగా మాట్లాడే స్వేచ్ఛ లేకుండా చేశారు. పత్రికలు, ప్రసార మాధ్యమాలను సెన్సార్ చేశారు. హ్యూమన్ రైట్స్ ని వైలేట్ చేశారు. దీనితో పాటు ఇందిరా ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత రాగా దేశ ప్రజలను ఉద్దేశించి రేడియోలో మాట్లాడిన ఆమె ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన కుట్రల నేపథ్యంలో ఎమర్జెన్సీ విధించామంటూ తనను తాను సమర్థించుకున్నారు. వాస్తవానికి అప్పుడు ప్రధాని కార్యాలయం నుంచి కాక ప్రధాని నివాసం నుంచి పాలన కొనసాగింది. నాలుగు సార్లు ఆరు నెలల చొప్పున ఎమర్జెన్సీని ఎక్స్టెండ్ చేస్తూ ఎట్టకేలకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటిన ఎమర్జెన్సీని ఎత్తివేశారు. కానీ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసం బలైన ప్రజలు మాత్రం తమకు స్వేచ్ఛ లేకుండా చేసిన ఎమర్జెన్సీకి కారణమైన వారిని అంత సులువుగా మర్చిపోలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో ఇందిరాను ఓడించడం ద్వారా వారికి గట్టి బుద్ధి చెప్పారు.